ఇందాక కౌశిక్ రెడ్డి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చేసిన ఆరోపణలు గాని అతను మాట్లాడిన విధానం ఎంత అసభ్యకరంగా ఎంత దరిద్రంగా మాట్లాడిందంటే అసలు నువ్వు మనిషి పుట్టుక పుట్టిన వాణ్ అని అడుగుతున్నావు కౌశిక్ రెడ్డి సిగ్గుందను నువ్వు కౌశిక్ రెడ్డి కాదు నువ్వు కచరారెడ్డిగా అసలు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా నీకు దమ్ముంటే నువ్వు మొగోడి అయితే కౌశిరెడ్డి నిన్నే అంటున్నా నీకు దమ్ముంటే నువ్వు ఆధారాలతో మాట్లాడు నోటికొచ్చినట్టు మాట్లాడితే రాసి పెట్టుకో బిడ్డ నేను హుజరాబాద్ ఏ ఒక్క కార్యక్రమాలు గాని చెప్తున్నా మేము అడ్డుకుంటాం యనీయం ఇది బరాబర్ సంగతి చెప్పే విధంగా నువ్వు హద్దులన్నీ దాటినో నిన్న నువ్వు నీ మాటలతోని హద్దులన్నీ దాటి నువ్వు ప్రవర్తించడం ఇష్టం మాట్లాడుతావు నువ్వు నోటికి ఎంత వస్తాంత హద్దు అద్పు లేదా నీకు నీ పక్కనున్న మీ సంజయ్ ఎమ్మెల్యేనే నే చూస్తున్నాడు నువ్వు మాట్లాడేటప్పుడు ఇంత నీచంగా మాట్లాడుతుండేది మా కౌశిక్ రెడ్డి అని చెప్పి నిన్ను చూస్తున్నాడు చూసుకో ఒకసారి వీడియో రివైండ్ చేసుకుని నీకు ఆధారం ఉందా నీకు ప్రజలు ఎమ్మెల్యే గెలిపించింది కాన్స్టిట్యున్సీ పనులు చూడ్డందుక లేకపోతే అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉన్నందుకు నువ్వు ఉన్నా నువ్వు డ్యూటీ చేస్తున్నా వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నావు కాన్స్టెన్సీ వదిలిపెట్టి ఇక్కడ వాచ్మెన్ డ్యూటీలు చేసుకుంటా బ్రోకర్ పనులు చేసుకుంటాను తిరుగుతున్నావు బిటానిక్ ప్రూఫ్ ఉంటే నువ్వు చూపెట్టు ఆధారాలతో మాట్లాడు ఇప్పటికి వంద సార్లు చెప్పిన నోటికి వచ్చినట్టు మాట్లాడకు ఇదాకా నువ్వు మాట్లాడిన ప్రతి విషయంలో ఏ ఒక్క ఆధారమైన నువ్వు చూపెట్టు ఉందా నీ దగ్గర అనేకసార్లు నువ్వు మా మంత్రులపైన ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేస్తున్నావు ఆధారాలు ఉన్నాయనే వంద సార్లు మేము అడిగినాం నీ దగ్గర జవాబు లేదు నీ పైన నువ్వు చేసిన చిల్లర వ్యవహారాలు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తాను డబ్బులు తీసుకున్నావు కోట్లు ఉద్యోగాలు పెట్టిస్తా అని డబ్బులు తీసుకున్నావు ఆధారాలతో సహా నేను నిరూపించినా మర్చిపోయినా చెల్పూర్ మహేందర్ దగ్గర తీసుకుని మర్చిపోయినావా వీణవాంక మహిపాల్ రెడ్డి దగ్గర తీసుకున్నది మర్చిపోయినావా సిగ్గుందా నీకు కశుకిరెడ్డి నువ్వు మాట్లాడుతున్నావు ఒక మంత్రి పైన ఉన్నావు నువ్వు అక్కడ వాచ్మెన్ పని చేసుకుని చూసినావు మంత్రి నువ్వు నోటికొచ్చే నీ భార్య బిడ్డని పెట్టుకుని గెలిచినావు నువ్వు ఎమ్మెల్యే గా అప్పుడు మహిళలను పెట్టుకుని గెలిచినావు ఇప్పుడు అదే మహిళలను అసభ్యంగా మాట్లాడుకుంటూ అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే అపార్ట్మెంట్ చెప్తున్నావో అక్కడ మహిళల వాళ్ళ పరిస్థితి ఏంది నువ్వు అట్లా మాట్లాడుతూ ఏ రకంగా బాధపడతారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ రకంగా ఆవేదన చెందుతున్నా కొంచెం ఆలోచించి నువ్వు ఆఖరికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా దాంట్లో కూడా ఫేమ్ రావాలి నాకు పేరు రావాలి అని ఆలోచించి నీ భార్యను కూడా నువ్వు ఆఖరికి దానిలో తీసుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తు ఎంత నీచానికి దిగజారుతున్నావు నీకు అర్థమవుతుందా అడుగుతున్నా ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు కేవలం కేసీఆర్ దగ్గర మాటలు కొట్టేటందుకు కేసీఆర్ ని దూరం పెట్టిండు ఈ మధ్యలో ఇప్పుడు ఏంది ఆ ఫామ్ హౌస్ లో నీకు ఎంట్రీ లేదు అక్కడ వాచ్ దగ్గర కూర్చొని వచ్చిపోయే టోళ్లు కొట్టుడు కొట్టు ఉన్నావు ఇట్లాంటివి కనీసం నీకు అక్కడైనా కొన్ని మార్కులు పెరిగి మన దగ్గర తీస్తారని ఒక నీచప్ప ఆలోచనతో నువ్వు ఇచ్చేస్తున్నావు మన కేసీఆర్ గారిని అడుగుతున్నా ఇదే నా కేసీఆర్ గారు మీ ట్రైనింగ్ మీ ఎమ్మెల్యే ఒక మహిళల పైన ఇంత చిల్లర్ గా మాట్లాడుకుంటూ అసభ్యకరంగా మహిళల పట్ల మాట్లాడితే నా మీ ట్రైనింగ్ అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డి వెంటనే నీ నుంచి గాని లేదా మీ పార్టీ నుంచి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చేసిన వ్యాఖ్యలకి బేషరతుగా అపాలజీ కావాలి అని మేము డిమాండ్ చేస్తున్నా